Tollywood star hero mega power star Ram Charan Buchibabu కాంబినేషన్లో తన కెరీర్లో పదహారో సినిమాగా పెద్ది సినిమా రాబోతున్న విషయం విదితమే. ఈ సినిమాని ఆద్యంతం ఆకట్టుకునేలా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తూ ఉన్నారు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ని ఇంతకు ముందెన్నడూ చూపని గెటప్లో ఈ సినిమాలో చూపించబోతున్నారు డైరెక్టర్ బుచ్చిబాబు. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు స్థాయిలో లేవు. మరోవైపు ఈ సినిమా నుంచి ఇప్పటికే మొదటి లుక్ టైటిల్ పోస్టర్ ఇటీవలే mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. అప్పటి నుంచి సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ రిలీజ్ చేస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అదిరిపోయింది. మరోవైపు ఈ సినిమాకి సంగీత దర్శకుగా వ్యవహరిస్తున్న A. R. Rahman గారు ఈ సినిమా గురించి, రామ్ చరణ్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan సినిమాకి నేను పనిచేస్తున్నాను, బాగుంది. ఒక గ్లోబల్ స్టార్కి నేను సంగీతం ఇవ్వడంతే మామూలు విషయం కాదు. పెద్ది సినిమాలో రామ్ చరణ్ నటన ఖచ్చితంగా అందరినీ ఆకట్టుకుంటుంది. peddi movie రామ్ చరణ్ నటనకి ఖచ్చితంగా అవార్డులు వస్తాయి. ఆయన ఒక గ్లోబల్ స్టార్ రా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట A. R. Rahman గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే జాన్వీ కపూర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాలో హీరోయిన్గా నటించి మెప్పించిన విషయం తెలిసిందే. తన తదుపరి తెలుగు సినిమా ఇదే. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు.